శివాయ గురవే నమః. మీ జాతక చక్రంలో కుజ, రాహు, కేతు, గురుగ్రహములు సరిగ్గా లేనప్పుడు చక్కని రూపం కలిగిన మంచి బూడిద గుమ్మడికాయ తెచ్చుకుని బుధవారం రోజున దాన్ని చక్కగా అలంకరించి పూజా మందిరంలో ఉంచి క్రమం తప్పకుండా 108 రోజులు వరుసగా దానికి 108 రోజులు చేయాలి. లేదా 16 బుధవారములు కానీ ఈ శివలింగార్చన ఆ గుమ్మడికాయకి చేసి 17వ బుధవారం రోజున నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత నలుగురు బ్రాహ్మణులకు కందులు, మినుములు, ఉలవలు, శనగలు దానం ఇచ్చి వారికి దక్షిణ తాంబూలాలను వారికి అందచేసి వారి యొక్క ఆశీర్వచనం తీసుకుని ఉంటే గనక వారి అనుగ్రహం చేత, పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత మీకు ఉన్న రుణ బాధలు, శత్రు బాధలు తొలగిపోతాయి. ధనధాన్యం పెరుగుతుంది, ప్రయోగ బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్య నుండి అయినా సరే విముక్తులవుతారు. స్త్రీలకు ఋతుస్రవం చక్కగా అవుతుంది, ఋతు సంబంధిత బాధల నుండి విముక్తి కలుగుతుంది, శీఘ్రంగా వివాహం కలుగుతుంది. వివాహం అయిన వారికైతే దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క అన్యోన్యత దాంపత్యం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. కుటుంబ సభ్యులలో సంతతికి, తల్లిదండ్రులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల వారితో ఏదైనా విభేదాలు ఉంటే కనుక, శత్రుత్వం ఉంటే కనుక, అకారణంగా కలహాలు ఏర్పడుతూ ఉంటే కనుక స్వచ్ఛమైన వెన్నతో శివలింగాన్ని తయారు చేసి శుక్రవారం రోజు కానీ లేదా శనివారం రోజున కానీ వెన్నతో తయారు చేసిన శివలింగానికి అర్చన చేసుకుని అనంతరం ప్రవహిస్తున్న నదిలో ఆ వెన్నతో చేసిన శివలింగాన్ని నిమజ్జనం చేసేయాలి. దీనివల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, చిరకాలంలోనే సంపదలు పెరుగుతాయి, శత్రువులుగా ఉన్నవారందరూ కూడా మిత్రులుగా మారుతారు, కుటుంబంలోనూ బంధువులతోనూ సమాజంలోనూ పలుకుబడి పెరుగుతుంది. ఇది ఏ వారానికి ఆ వారమే చేసుకుని అదే రోజు నిమజ్జనం చేసేయాలి. ఈ విధంగా చేసుకోవడం, ఈ పూజా కార్యక్రమం చేసుకోవటం వల్ల మంచి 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 ఫలితాలు అయితే చూస్తారు. ఈ పూజా విధానం చేసిన రోజు ఖచ్చితంగా నూనె, నెయ్యి వంటి పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే అష్టమ, అర్ధాష్టమ ఏలినాటి శని బాధలతో పడుతున్న వారు కనుక ఈ వెన్నతో చేసిన శివలింగ అభిషేకం చేసుకుంటే గనక ఖచ్చితంగా జాతక చక్రంలో శని బాధలు తొలగుతాయి, గురుగ్రహ బాధలు తొలగుతాయి, శుక్రగ్రహ బాధలు తొలగుతాయి, చంద్రగ్రహ బాధలు తొలగి గ్రహాలకు బలాన్ని చేకూరుస్తుంది. ఈ వెనతో చేసిన శివలింగానికి అత్యద్భుతమైన శక్తులు ఉంటాయి. ఎటువంటి కష్టతరమైన సమస్యల నుండి అయినా సరే మనం బయటపడవచ్చు. శుభమస్తు.